mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం క్రిందటి సంవత్సరం పదవ తరగతి పాత పుస్తకాలు ఉన్నాయి కదా, తెలుగు వాచకాలు ఈ సంవత్సరం మారిపోయినాయి కదా. క్రిందటి సంవత్సరం ఉన్నటువంటి తెలుగు వాచకంలోని పర్యాయ పదాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు నిర్వచనం చూద్దామా? ప్రతి వీడియోలోనూ మనం పర్యాయ పదాల యొక్క నిర్వచనం చెప్పుకుంటున్నాం. అలాగే ఈ వీడియోలో కూడా చెప్పుకుందాం. అసలు పర్యాయ పదాలు అంటే ఏమిటంటే ఒకే అర్థాన్ని ఇచ్చే వేరువేరు పదాలను పర్యాయ పదాలు లేదా సమానార్థకాలు అని అంటామన్నమాట. పదాలు వేరేగా ఉన్న అర్థం మాత్రం ఒకే రకంగా ఉంటుంది. అలాంటి వాటిని పర్యాయ పదాలు అని అంటామన్నమాట. ఇప్పుడు పర్యాయ పదాలను చూద్దామా? గిరి కొండ, పర్వతం, అద్రి, అచలం అని కూడా చెప్పుకోవచ్చు. తర్వాత గృహం, దీనికి పర్యాయ పదాలు ఇల్లు, గేహం, నికేతం, సదనం, నివాసం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే చంద్రుడు, ఇంద్రుడు, శశాంకుడు, నిశాకరుడు, శశి అని కూడా అనొచ్చు. తర్వాత చాట్పు, విధం, భంగి, రీతి, తీరు. చెట్టు, వృక్షం, తరువు, భూరుహం. తమస్సు లేదా తమం అనే దానికి పర్యాయ పదాలు చీకటి, అంధకారం, ఇరులు. దయ, కృప, కనికరం, కరుణ. దేహం, శరీరం, తనువు, కాయం, మేను అని కూడా అనొచ్చు అన్నమాట. తర్వాత పదాలు అంబోధి, సముద్రం, కడలి, సాగరం, పయోధి, జలధి, ఉదధి, చాలా పదాలు ఉన్నాయి. తర్వాత అనలం, అగ్ని, నిప్పు, జ్వలనం, వహ్ని. అరణ్యం, విపినం, అడవి, అటవి, వనం. అనృతం, అసత్యం, అబద్ధం, బొంకు. అన్నం, బువ్వ, కూడు, బోనం. అర్ధాంగి, ఈ పదానికి పర్యాయ పదాలు చూద్దాం. భార్య, పత్ని, ఇల్లాలు, సతి, సతీమణి, సహధర్మచారిణి, ఇలా చాలా ఉన్నాయన్నమాట. తర్వాత అహిమకరుడు, సూర్యుడు, భానుడు, రవి, భాస్కరుడు, ఆదిత్యుడు, ఇది కూడా అనొచ్చు. ఆగ్రహం, కోపం, క్రోధం, అలుక. ఆజ్ఞ, ఆదేశం, ఆన, ఉత్తరువు, నిర్దేశం. ఆస్యం ముఖం, ఆననం, మోము. ధరణి భూమి, ధరిత్రి, పృథ్వీ, పుడమి, అవని. తర్వాత నరుడు మానవుడు, మనిషి, మర్త్యుడు. నలిరేగు విజృంభించు, చెలరేగు. పదం రెండుసార్లు పడింది. తర్వాత నిక్కం నిజము, సత్యము. తర్వాత పల్లె ఊరు, గ్రామం. దీన్నే జనపదం అని కూడా అనొచ్చు. తర్వాత పవనము గాలి, వాయువు, మారుతము. పసిడి బంగారం, కాంచనం, పుత్తడి, హేమం ఇవి కూడా అనొచ్చు అన్నమాట. తర్వాత పారాశర్యుడు అంటే పరాశరుని యొక్క కుమారుడు అయినటువంటి వ్యాసుడి పేరు అన్నమాట అది. కాబట్టి పారాశర్యుడు అనే పదానికి పర్యాయ పదాలు చూద్దాం. వ్యాసుడు, బాదరాయణుడు, కానీనుడు. పువ్వు కుసుమం, పుష్పం, విరి. తరువాతి పదాలు ఎలుక, మూషికం, ఖనకం. కన్ను అక్షి, చక్షువు, నేత్రం, నయనం. కప్ప భేకము, దర్దురం, మండూకం. కరి ఏనుగు, గజము, హస్తి అని కూడా అంటారు. తర్వాత కమలము పద్మము, నళినము, తామర పువ్వు. కార్ముకం విల్లు, ధనుస్సు, శరాసనం, సింగిణి. కైరవం కలువ, కల్హారం, కుముదం, ఇందీవరం. కొండాడి పొగిడి, స్తుతించి, నుతించి అంటే బాగా ప్రశంసించడం అన్నమాట, మెచ్చుకోవటం. తర్వాత కోరిక వాంఛ, తృష్ణ, ఈప్సితం. కౌముది వెన్నెల, చంద్రిక, జ్యోత్స్న అంటే చంద్రుని యొక్క కాంతి అన్నమాట. తరువాతి పదాలు బ్రాహ్మణులు, ద్విజులు, విప్రులు, భూసురులు. భూసురులు అంటే ఏమిటి అర్థం? భూమి మీద ఉన్నటువంటి దేవతలు అని అర్థం అన్నమాట. తర్వాత భాగీరథి అంటే గంగా నదికి ఉన్నటువంటి పేర్లు ఇవన్నీ. గంగానది, జాహ్నవి, పావని. భోజనం తిండి, ఆహారం, భోగం. మరణం మృత్యువు, నిర్యాణం, చావు.
మిన్ను ఆకాశం, గగనం, నింగి, అంబరం అని కూడా అనొచ్చు. యశస్సు కీర్తి, ఖ్యాతి. రవి సూర్యుడు, దినకరుడు, ప్రభాకరుడు. ఇంతకుముందు మనకి అహిమకరుడు అని వచ్చింది కదా, అవి ఇవి కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. రాత్రి నిశ, రజని, యామిని. రుగ్మత, ఇక్కడ అచ్చు తప్పు పడింది, దయచేసి సరిచేసుకోగలరు. రుగ్మత గా కింద మా ఒత్తు పడాలి, అది పుస్తకంలోనే అలా ఉండిపోయింది. రుగ్మత జబ్బు, వ్యాధి, రోగం. విన్నారు కదా, ఇవి క్రిందటి సంవత్సరం వరకు ఉన్నటువంటి పదవ తరగతి పాత వాచకం తెలుగు వాచకంలోని పర్యాయ పదాలు చెప్పుకోవడం జరిగింది. కొత్తవి కూడా పెట్టడం జరిగింది. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi ఛానల్. జై హింద్, జై భారత్.